మాట్లాడినాను. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వస్తే అది కూడా మాట్లాడి దానికి
అంటే వాళ్ళకి బాబు వాళ్ళు కూడా రావాలా, లేదంటే మీరు చేస్తే సరిపోతుంది?
హోమం ఎక్కడ నిర్వహిస్తారు? హోమం ఎక్కడ నిర్వహిస్తారు?
హోమము మన ఆఫీస్లో కానీ ఫామ్ హౌస్లో కానీ నిర్వహిస్తాం. అంటే వాళ్ళ తరపున ఎవరో ఒకరు సంకల్పానికి రావాలి కదా, అందుకని
బాబు అంటే ఎన్ని రోజులు?
మూడు రోజులు ఉంటుంది.
ఇప్పుడు ఏ నెలలో నిర్వహిస్తారు?
ఇప్పుడే ఇప్పుడే ఇమీడియట్గా చేయాలి కదా, దానికి లేట్ చేయొద్దు.
వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ
వాళ్ళ ఫాదర్ ఎవరన్నా ఒకళ్ళు వాళ్ళ తరపున సంకల్పం చెప్పడానికి రావాలి కదా, అందుకని.
చెక్కు.
అయితే ఇండస్ట్రీకి మీకు సమ్ గ్యాప్ అనేది రీసెంట్గా కావచ్చు, మీరు జాతకాలు చెప్పడం వల్ల కావచ్చు, ఇట్లా చాలా ఇష్యూస్ అనేది వచ్చింది కదా. సో ఇండస్ట్రీకి సంబంధించి ఇది జరిగింది అంటే ఆ రోజు ప్రీ రిలీజ్ అదే ప్రీమియర్కి రావడం వల్ల. సో ఈ గ్యాప్ను ఫిల్ చేయడానికి ఏమన్నా వచ్చారనుకోవచ్చా మీరు?
ఏం నాకేం సంబంధం, ఇప్పుడు ఆ జాతకాలను బట్టి జరుగుతాయి ఏదైనా కానీ. ఇప్పుడు అల్లు అర్జున్ జాతకరీత్యా ఆయనకు ఆరో ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి అది జరుగుతుంది సార్. ఎవ్వరు అతీతులు కాదు. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే కలియుగంలో డబ్బు ఎక్కడ ఉంటుందో రిస్క్ అక్కడ ఉంటుంది. There is no development in comfortable zone. ప్రతి దగ్గర సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా ఎక్కడా ఉండదు. సో వాళ్ళు ఫేస్ చేయాలి అంతే. వచ్చినప్పుడు ఫేస్, నేను ఎట్లా అయితే కష్టకాలంలో నేను ఫేస్ చేస్తానో సమాజంలో అందరూ ఫేస్ చేస్తారో ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేయాల్సిందే. అనుకోని ఒక సంఘటన కావాలని ఎవరు చేయరు. సో లక్షల మంది గ్యాదర్ అయినప్పుడు, వేల మంది గ్యాదర్ అయినప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
అల్లు అల్లు అర్జున్ జాతకం బాగుందని మీరే ఇంతకుముందు చెప్పారు.
జరిగినప్పుడు జరిగింది. అల్లు అర్జున్ జాతకం బాగుంది అని ఇప్పుడు కూడా చెప్తున్నా. మార్చి వరకు బాగాలేదు, మార్చి ఇరవై తొమ్మిది నుండి బాగుంది. షష్టగ్రహ కూటమి అనేది చాలామంది మీద చూపిస్తుంది.
మీరు మొన్న లాస్ట్ టైం చెప్పినప్పుడు అప్పుడే బాగుందని చెప్పారు.
చెప్పని.
ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా నేను, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నా. జాతకం బాగుండడానికి ఇలాంటి ఇన్సిడెంట్లకు సంబంధం లేదండి. ఇలాంటి ఇన్సిడెంట్ వేరు. ఇది దీనివల్ల ఆయన ఏం నేర్చుకుంటారు ఫర్దర్గా, ఆయన ఎట్లా బిహేవ్ చేస్తారు అనేది ముఖ్యం తప్ప ప్రతి ప్రతిదీ మన జీవితంలో తప్పులు సమస్యలు అనేటువంటివి మనం మారడానికి, మనం ఇంకో పది మెట్లు ఎదగడానికి అవకాశాన్ని ఇస్తాయి మనకు. అది.